కార్తీక మాసం అమావాస్య సందర్భంగా జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల్ పట్టణంలో 24వ వార్డు నందు వెలిసిన శ్రీ అభయాంజనేయ స్వామి వారికి వీధి పట్టణ ప్రజలు ఆలయ కమిటీ సహకారంతో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి ఉదయం అభిషేకం, మహామంగళహారతి ఆలయ అర్చకులు నిర్వహించారు. అనంతరం భక్తులకు మధ్యాహ్నం అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేశారు.
తరఫున మరియు విశ్వ ట్రస్ట్ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అమాసకి ఇలాగే అందరి సహకారాలతోటి ఇంకా మనము ఎన్నో గొప్ప కార్యక్రమాలు ఈ గుడిలో చేయవలసి ఉంటుంది. దీనికి అందరూ సహకరించాలని నా యొక్క మనవి. ఇది ఎంతో ఈ స్థలము మనకి పక్కన ఉండడం కూడా మనకి ఒక ఓపెన్ ప్లేస్ ఉంది పక్కనే, దాన్ని కూడా దీంట్లోకి అందరూ అభిమానాలతో అందరు ప్రజల ఆశీర్వాదాలతో దీన్ని తీసుకొని ఎంతో డెవలప్ చేయాల్సి వస్తుందని నా యొక్క కోరిక. కాబట్టి మీరందరూ అందరు సహకరించాలని ప్రతి అమాసకు ప్రతి ఒక్కరు ఏదైనా కార్యక్రమం ఉన్నప్పుడు చంద రూపంలో అందరు సహకరించి దీన్ని ఎంతో ముందుకు తీసుకోవాలని నా యొక్క కోరిక. దీనికి ఈరోజు ఇక్కడ నన్ను పిలిచి ఈ అన్నదాన కార్యక్రమంలో నేను రావడం నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. కాబట్టి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు మొట్టమొదటిసారిగా ఇక్కడ అన్నదానం జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఇది గతంలో ఇక్కడ ఈ గుడి ఎలాంటి డెవలప్ లేకుండా ఉన్నది, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ ఆంజనేయ ఆశీస్సులతో అలాగే మన బండ్ల కృష్ణమరెడ్డి అన్న ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో 10 లక్షలు ఈ గుడికి కేటాయించి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇక్కడ భూమి పూజ చేయించి ఈ కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకోవడం జరిగినది. అలాగే ఈ కాంపౌండ్ వాళ్ళను కూడా మునుముందుగా ఎంతో అద్భుతంగా దీన్ని చేయించాలనే ఉద్దేశంతో దీనికి 24 పిల్లర్లు వేసి కాంపౌండ్ను నిర్మించడం జరిగినది. ఇదే విధంగా మళ్ళీ మనము మునుముందుగా అందరి ఆశీర్వాదాలతో ఎవరైనా భక్తులు కానీ ఎవరైనా దీనికి సహకరిస్తే దీనిపైన అల్యూమినియం సెట్ చేసి భారీ ఎత్తున పక్కలో ఉన్న స్థలాన్ని కూడా తీసుకొని మనం ఇక్కడ ఎన్నో కళ్యాణాలు కానీ ఏదైనా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కానీ జరుపుకోవడానికి అన్ని విధాలుగా వీలు ఉంటుందని నా యొక్క మనవి.